మిత్రులారా, అందరికీ నమస్కారం. మీకోసం మరో మంచి వార్త తీసుకొచ్చాను. అదేంటంటే, అమెరికా స్టాక్ మార్కెట్ రక్తసిక్తమైంది నిన్న ట్రంప్ టారిఫ్‌లతో మాంద్యం భయం నెలకొనడం వల్ల. వివరాల్లోకి వెళ్తే, ట్రంప్ టారిఫ్ల వ్యవహారం చూస్తుంటే కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడిపోయింది అన్నట్లుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన విస్తృత సుంకాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా స్టాక్ మార్కెట్లో భారీ నష్టాలు చవిచూశాయి నిన్న. మాంద్యం భయాలు పెరిగిపోయాయి. ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య యుద్ధాల తీవ్రత పెరుగుతూ ప్రపంచ ఆర్థిక వృద్ధిని దెబ్బతీసే పరిస్థితి ఏర్పరిచింది. స్టాక్ మార్కెట్లు పతనమైనాయి. S&P 500 సూచి నిన్న 5% క్షీణించి మార్కెట్ విలువలో 3 ట్రిలియన్ల నష్టం కలిగించింది. DowJones 5 సంవత్సరాలలో అత్యంత తీవ్రంగా పతనాన్ని చూసింది నిన్న. ముగింపు సమయానికి 4% తగ్గింది. నాస్డాక్ 6% క్షీణించింది నిన్న. మార్చ్ 2020 తర్వాత అతిపెద్ద నష్టాన్ని నమోదు చేసింది నిన్ననే. టారిఫ్ల ప్రభావం కీలక రంగాలపై ఎలా ఉందంటే, ట్రంప్ విధించిన అత్యధిక సుంకాలు అమెరికా దిగుమతులపై ప్రభావం చూపించాయి. ముఖ్యంగా ఆటోమొబైల్, టెక్ హార్డ్వేర్, సెమీకండక్టర్లు మరియు పారిశ్రామిక రంగాలపై తీవ్రంగా నష్టపోయాయి. ఆయిల్ డ్రిల్లింగ్ కంపెనీలు భారీ నష్టాన్ని చవిచూశాయి. వాటి షేర్లు 15% దాకా పడిపోయాయి నిన్న. చైనా, వియత్నాం వంటి దేశాల్లో తయారీపై ఆధారపడిన సంస్థలు భారీగా నష్టాలను చవిచూశాయి. యాపిల్ 10%, నైక్ 14.5% నష్టపోయాయి. ఎందుకంటే వీటి విడిభాగాలు చైనా మరియు వియత్నాం నుండి సప్లై కాబడుతున్నాయి అమెరికాకు. అమెరికా వాణిజ్య విధానాల ప్రభావము జపాన్, యూకే, యూరప్ స్టాక్ మార్కెట్ల పైన పడింది. అక్కడ కూడా క్షీణత నమోదైంది. అమెరికా వృద్ధి మందగమన భయంతో ముడి చమురు దాదాపు 7% పడిపోయింది. మరోవైపు Dollar బలహీన పడింది. అలాగే ద్రవ్యోల్బణ భయాలు ప్రపంచ ద్రవ్య మార్కెట్లో ప్రభావితం చేశాయి.
అమెరికన్ థింక్ ట్యాంకర్ అభిప్రాయం ఏంటంటే, టారిఫ్ల పెంపు వల్ల అమెరికా మరింత పేదరికలకు నెట్టివేయబడుతుందని, వాణిజ్య భాగస్వాముల నుండి ప్రతీకార చర్యలను ఆహ్వానిస్తున్నట్లవుతుందని, టారిఫ్లు రెండు వైపులా పదునైన కత్తిలాంటివని, ఇవి అమెరికా పరిశ్రమలను రక్షించడమే లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ దీని ప్రభావంగా అధిక వ్యయాలు, ఆర్థిక అనిశ్చితి, అమెరికా ఎగుమతులపై ప్రతీకార చర్యలు పెరగవచ్చునని ఆందోళన చెందుతున్నారు. మరోవైపు బంగారం ధరలు పెరుగుదల, వాణిజ్య యుద్ధాల తీవ్రత మరియు ఆర్థిక మాంద్యం భయాలు బంగారం ధరలను పెంచుతున్నాయి. పెట్టుబడిదారులు అస్థిరమైన మార్కెట్ నుండి భద్రత కోసము బంగారంలోకి పెట్టుబడులు మరలిస్తున్నారు. దీంతో బంగారం ధరలు గణనీయంగా పెరుగుతున్నాయి మరియు stocks అమ్మేస్తున్నారు. ట్రంప్ విధించిన టారిఫ్లు అమెరికా స్టాక్ మార్కెట్ను రక్తసిక్తం చేశాయి. వాణిజ్య యుద్ధాల భయాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తున్నాయి. మాంద్యం భయం పెరిగిపోతున్న నేపథ్యంలో భవిష్యత్తులో మరిన్ని ఆర్థిక సవాళ్ళు ఎదురయ్యే అవకాశాలున్నాయి. మిత్రులారా, మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేసి నాతో షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్.